హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel jeshviha. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే నా వీడియోస్ చూడండి, మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈరోజు ఒక simple vlog అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఈరోజు ఉదయాన్నే వంటంతా అయిపోయింది. ఇక స్టవ్ క్లీన్ చేద్దాం అనుకున్నాను. ఆలోపే ఈ పార్సల్ వచ్చింది. విహా కోసం నేను డైపర్స్ ఆర్డర్ పెట్టానండి. ఫోర్ డేస్ అవుతోంది. ఈ రోజు డెలివరీ వచ్చింది. ఇవైతే నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఎప్పుడు మ్యామీ పోకో ప్యాంట్సే తెప్పిస్తూ ఉన్నాను. ఈరోజు మాత్రం ఈ బ్రాండ్ తెప్పించాను. నేను చాలా వరకు రివ్యూస్ చూశాను, కానీ దీని గురించి చాలా తక్కువ రివ్యూస్ ఉన్నాయి. తెలుగులో చాలా తక్కువ రివ్యూస్ ఉన్నాయండి. సో ఒకసారి ట్రై చేద్దామని తెప్పించాను. ఈ వీడియో అందరికీ యూజ్ అవ్వకపోవచ్చు, కానీ చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుందని క్లియర్గా చెప్తున్నానండి. ఇందులో సైజెస్ కూడా ఉన్నాయి, small, medium, large, X L, double X L అని. కానీ దీని ప్రైస్ వచ్చి చాలా తక్కువ పడిందండి. సెవెంటీ ఎయిట్ ప్యాంట్స్ వచ్చి నాకు సిక్స్ ఎయిటీ రూపీస్కే వచ్చింది. నేను అమెజాన్లో బుక్ చేశానండి. ఫోర్ డేస్లో నాకు డెలివరీ వచ్చింది. సో ఈ ప్యాకింగ్ అయితే ఇలా ఉంది. ప్యాకింగ్ చాలా బాగా ఇచ్చారు. ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది క్వాలిటీ ఎలా ఉందో మీతో షేర్ చేస్తున్నాను. ఇది వచ్చి క్వాలిటీ చాలా బాగుందండి. అంటే మ్యామీ పోకో ప్యాంట్స్తో పోలిస్తే కొంచెం తక్కువే అని చెప్పచ్చు. దీనికి చూసారా, సైడ్లో డబల్ లేయర్ ఇచ్చారండి. అంటే లీక్ అవ్వదనమాట. చాలా టైట్గా లేకుండా ఫ్రీగా ఉంది. పిల్లలకి కంఫర్ట్గా కూడా ఉంటుంది. బాగా స్ట్రెచబుల్ ఉంది. అంటే నేను మ్యామీ పోకో ప్యాంట్స్ యూజ్ చేస్తున్నప్పుడు చాలా కంఫర్ట్గా అనిపిస్తుంది కదా, సేమ్ అలానే అనిపించింది నాకైతే. లోపలి వైపు ఇలా ఫ్రంట్ సైడు ఇలా గ్రీన్ షీట్ కూడా ఇచ్చారండి. ఇదైతే పిల్లలకి తడి అనిపించకుండా డ్రై చేసేస్తుంది. నెక్స్ట్ లోపల చాలా స్మూత్గా ఉందండి, చాలా సాఫ్ట్గా ఉంది. ఇలా ఉంటేనే కదా పిల్లలకి కంఫర్ట్గా ఉంటుంది. సో నేను అంతకుముందు హగ్గీస్ కూడా యూజ్ చేశానండి. హగ్గీస్ కంటే కూడా ఇది చాలా బాగుంది. ఇదైతే ఎలాంటి ప్రమోషన్ వీడియో కాదండి. నేను ఇది క్వాలిటీ చూసిన తర్వాతే మీతో షేర్ చేస్తున్నాను. ఇంత తక్కువ ప్రైస్కి ఇన్ని ప్యాడ్స్ వస్తున్నాయంటే నాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి బెస్ట్ అని చెప్తాను. ట్రై చేయాలనుకున్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. సో ఈ ప్రోడక్ట్ అయితే మీకు చూపించేశాను కదా. నెక్స్ట్ డైరెక్ట్గా కిచెన్లోకి వచ్చేసానండి. స్టవ్ క్లీన్ చేయాలి. ఇప్పటికే చాలా లేట్ అయింది. విహా పడుకునుంది. విహా లేచేలోపు నేను క్లీన్ చేసేసేయాలి. ఇప్పటికే టెన్ డేస్ అయిందండి. సో నేను స్టవ్ క్లీనింగ్కి ఈ ప్రోడక్టే యూజ్ చేస్తున్నాను. దీని గురించి ఆల్రెడీ వీడియో ఉందండి, ఎవరైనా చూడని వాళ్ళంటే ఒకసారి చూడండి. ఈ ప్రోడక్ట్ యూజ్ చేయడం వల్ల నాకు చాలా టైం సేవ్ అయింది. నేను ఇలా కిచెన్లో డీప్ క్లీన్ చేసేటప్పుడు ప్రతిసారి యాప్రాన్ యూజ్ చేస్తానండి. ఎందుకంటే నాకు విహా చిన్న పాప కదా, తను ఏడ్చినప్పుడు సడన్గా ఎత్తుకోవాల్సి వస్తుంది. అప్పుడు తనకి ఇబ్బంది కలగకుండా ఉంటుందని ఇలా యూజ్ చేస్తాను. నేను స్టవ్కి ఇలా స్ప్రే చేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అలానే వదిలేసి ఇప్పుడు షింక్లో ఉన్న ఈ స్టాండ్స్, బర్నర్స్ అన్నీ క్లీన్ చేసుకుంటున్నానండి. వీటి కోసం నేను ఈ గ్రీన్ స్క్రబ్బర్ని యూజ్ చేస్తూ ఉంటాను. నేను మామూలుగా అన్నిటికీ కూడా గ్రీన్ స్క్రబ్బర్ మాత్రమే యూజ్ చేస్తానండి. నేను ఎక్కువ స్టీల్ పీస్ యూజ్ చేయను, ఎందుకంటే గీతలు పడిపోతూ ఉంటాయి. దీంతోనే కొంచెం ప్రెస్ చేసి రుద్దితే క్లీన్ అయిపోతుంది. ఇవన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత బయట ఎండలో పెట్టేస్తాను. ఎండ లేకుంటే లోపలే పెట్టేసుకుని ఒక క్లాత్తో క్లీన్ చేసుకుంటాను. ఇవి క్లీన్ చేసుకున్న తర్వాత స్టవ్ కూడా క్లీన్ చేసేసాను. ఫైనల్గా ఒకసారి మొత్తం తుడిచేస్తున్నాను తేమ లేకుండా. స్టవ్ చూసారా, ముందు నేను క్లీన్ చేసేటప్పటికి ఇప్పటికీ ఎంత డిఫరెన్స్ ఉందో. సో ఈ ప్రోడక్ట్ వల్ల నాకు టైం సేవ్ అవుతుంది, అలానే చాలా క్లీన్గా అయిపోతుందనమాట.
దీంతోనే నేను మొత్తం స్టవ్ అలానే కౌంటర్ టాప్ కూడా క్లీన్ చేస్తాను. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత తడి లేకుండా మొత్తం ఒకసారి తుడిచేయాలి. ఫైనల్గా స్టవ్ క్లీన్ చేయడం అయితే అయిపోయింది. చూసారా నా స్టవ్ ఎంత క్లీన్గా ఉందో. ఇలా మొత్తం క్లీన్ చేసిన తర్వాత ముగ్గు వేసుకుంటే చాలా బాగుంటుంది కదా, నాకైతే చాలా ఇష్టం అండి. అందుకే నేను ఇలా ముగ్గు వేసుకున్నాను. ఈ పని పూర్తయిపోయింది అనుకునే లోపే మా ఇంటికి వాషింగ్ మిషన్ డెలివరీ చేయడానికి వచ్చారండి. యాక్చువల్లీ మేము ఇది ఫోర్ డేస్ ముందే తీసుకున్నాము. అయితే డెలివరీ చేసిన తర్వాత అది ఫిక్స్ చేయడానికి ఒక టూ డేస్ టైం తీసుకున్నారు. వాళ్ళు ఇప్పుడు ఫిక్స్ చేయడానికి వచ్చారనమాట. నేను ఇప్పటి వరకు వాషింగ్ మిషన్ అయితే యూజ్ చేయలేదండి. మాకు బట్టలకు మాత్రమే సపరేట్గా మనిషిని పెట్టాను. కానీ వాషింగ్ మిషన్ ఉండడం చాలా అవసరం అనిపించింది, చిన్నపిల్లలు ఉన్నారు కదా అని. మా జషు చూసారా, వాషింగ్ మిషన్ వచ్చిందని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. వాళ్ళు ఫిక్స్ చేసే వరకు వాళ్ళతోనే ఉన్నాడండి. ఇప్పుడు దీనికోసం స్టాండ్ని కూడా వాళ్ళ దగ్గరే తీసుకున్నాను. ఇందులో టూ టైప్స్ ఉంటాయంట. నేనైతే ఐరన్దే తీసుకున్నానండి. ఇలా చిన్న స్టాండే తీసుకున్నాను. ఇప్పుడు స్టాండ్ని ఫిక్స్ చేసి ఆ తర్వాత వాషింగ్ మెషిన్ని ఈ స్టాండ్ మీద పెట్టేస్తున్నారు. ఇలా మొత్తం వాళ్ళు ఫిక్స్ చేసిన తర్వాత దాని గురించి మనకు డెమో ఇస్తారండి. అసలు నేను వాషింగ్ మెషిన్ ఏ బ్రాండ్ తీసుకున్నాను, ఎంత ప్రైస్ పడింది, దీన్ని ఎలా యూజ్ చేయాలి అనేది మొత్తం కూడా ఒక ఫుల్ లెంత్ వీడియో పెడతానండి. అందులో మీకు ఉన్న డౌట్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. అంటే నాలాగా ఫస్ట్ టైం యూజ్ చేసే వాళ్ళకి చెప్తున్నాను. నేను ఈ వాషింగ్ మెషిన్ యూజ్ చేసిన తర్వాత నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేయాలి అనుకుంటున్నాను. అంటే రెగ్యులర్గా నా వీడియోస్ చూసే వాళ్ళకి ఆ విషయం బాగా తెలుసు. నేను ఇదనే కాదండి, ఏ ప్రోడక్ట్ గురించి అయినా సరే నేను యూజ్ చేసి నాకు వర్క్ అయితేనే మీతో షేర్ చేస్తూ ఉంటాను. అలానే నేను వాషింగ్ మెషిన్ని ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నాను కదా, దీని గురించి ఫుల్గా తెలుసుకుని యూజ్ చేసిన తర్వాతే మీతో షేర్ చేస్తాను. అలానే ఎక్కువ టైం తీసుకోండి, ఒక టూ డేస్లో పోస్ట్ చేస్తాను. వీళ్ళు ఫిక్స్ చేసి వెళ్ళిపోయిన తర్వాత ఇక విహా లేచిందండి. ఇక విహాకి జషుకి స్నానం చేయించి వాళ్ళకి ఫుడ్ పెట్టాలి. సో వీడియో అయితే ఇక్కడికి ఎండ్ చేస్తున్నాను. ముందే చెప్పాను కదా సింపుల్ వ్లాగ్ అని, వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.